హాయ్ అందరికీ, మేమైతే భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళినాం. shakambari uchchaval అయితే జరుగుతున్నాయి కదా, ఈరోజు రెండో రోజు అని అయితే వెళ్ళినాం. అమ్మవారిని దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళినాం. ముందు కృష్ణుని అయితే దర్శనం చేసుకున్నాం. పక్కనైతే బాబా ఉంటాడు, బాబా దగ్గరికి అయితే వెళ్ళలేదు, చాలామంది ఉన్నారని అయితే వెళ్ళలేదు. లోపలికైతే దర్శనం చేసుకుందామని అయితే కృష్ణుని దగ్గర నుంచి అయితే వెళ్ళినాం లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడైతే చాలా మంది అయితే ఉన్నారు. ఆ మందిని చూసి దర్శనం అవుతుందా కాదా అనుకున్నాం. కానీ తర్వాత ఇగో ఇక్కడైతే అద్దాల మేడ ఉంటుంది. అద్దాల మేడ దగ్గర అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుందామని అయితే వెళ్ళినాం. వెళ్తే అక్కడ కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. ఆ లైన్ చూసి బయట నుంచే దండం పెట్టుకొని అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దామని అయితే వచ్చినాం. అమ్మవారి దగ్గర చూడండి ఎంత బాగా ఉన్నారో, చాలామంది ఉన్నారు. లోపలికి వెళ్ళడానికి కూడా లేదు. మెల్లగా లోపలికైతే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత లోపల పెద్ద లైన్ అయితే ఉంది. అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరణ చేసిండ్రు. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా అలంకరణ చేసిండ్రో, చాలా బాగా అనిపించింది. కానీ లైన్లో వెళ్ళైతే దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.